హాయ్, అందరికీ నమస్కారం. నా పేరు తరణి. మెట్రో వాయిస్ న్యూస్కి స్వాగతం. మీరందరూ తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. Thank you.
నేను doctor Sai Yashwant from L V Prasad Eye Hospital. So మనం ఇప్పుడు ఈ వాక్ గ్లోకోమా అవేర్నెస్ వీక్ గురించి మనం జరుపుతున్నాము. ఇది every year March twelfth eighteenth జరుగుతుంది. సో దీంట్లో వివిధమైన ప్రోగ్రామ్స్ మన ఎల్వి ప్రసాద్ I institute వాళ్ళు మనం నిర్వహిస్తారు. దాంట్లో మొట్టమొదటి గ్లోకోమా వాక్ అనేది, ఎందుకంటే పేషెంట్స్కి కానీ చాలా మంది జనాలకు గ్లోకోమా అంటే అవేర్నెస్ చాలా తక్కువగా ఉంది. సో వాళ్ళలో అవేర్నెస్ క్రియేట్ చేయడానికి, గ్లోకోమా అనేది ఒకటి ఉంది, కంటికి సంబంధించిన ఒకటి జబ్బు ఉందనేది తెలియడానికి కోసమే మేము ఈ అవేర్నెస్ వాక్ అనేది ఒకటి క్రియేట్ చేస్తున్నాము. సో ట్వెల్త్ టు ఎయిటీన్త్ అందరి పేషెంట్స్ కంపల్సరీగా వచ్చి చెకప్ చేయించుకుంటే బాగుంటుంది. అండ్ థర్స్డే మార్చ్ సిక్స్టీన్త్ వచ్చేసి సపరేట్గా ఒకటి పేషెంట్ ఫారం అనేసి కండక్ట్ కూడా చేస్తున్నాము. పాత గ్లోకోమా పేషెంట్స్ వాళ్ళ ఎక్స్పీరియన్సెస్ అండ్ కొత్తగా గ్లోకోమా వచ్చిన పేషెంట్స్కి అండ్ వాళ్ళు కొంత వేరే వాళ్ళకి చెప్పి చెకప్ చేయించుకోవాలనేసి మెయిన్ ఉద్దేశము. సో ఆ, దీన్ని సక్సెస్ఫుల్ చేసి అందరు పేషెంట్స్ కానీ మామూలు జనాలు కానీ అందరు గ్లోకోమా గురించి తెలుసుకొని రెగ్యులర్ చెకప్స్కి వస్తారనేసి భావిస్తున్నాము. Thank you.